నిన్న మనం చూచాయిగా ఒక విషయాన్ని చెప్పాము, అదే ఎజెండా అయింది. ఆ పచ్చ మీడియా అనబడు టీడీపీ మీడియా ఉరఫ్ కొన్ని ఛానళ్ళు. మనం మిగిలిన వాళ్ళలాగా ఇది ఆ మీడియా ఈ మీడియా అనలేం కానీ, ఎందుకంటే ఎవరి పొట్టకూటి కోసం వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు, ఎవరి ప్రయోజనాల కోసం వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మనం జగన్ని విజయసాయిరెడ్డి బెదిరిస్తున్నాడా అని ఒక హెడ్డింగ్తో పెట్టాం కదా, దానిపైనే నిన్న రాత్రి ఎవరెవరు డిబేట్లో పాల్గొని తమ అభిప్రాయాలను వ్యక్తపరిచారో చూసాము. ఈ రోజున మనం సెట్ చేస్తున్నాము ఎజెండా అని చెప్పను కానీ, మనము చెప్పబోతున్నది ఆల్రెడీ చాలామంది ఇప్పటికే ఊహాగానాలు చేస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా? వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా? ఎందుకంటే సిట్ అనబడు ఒక ఏసీబీ అధికారుల బృందం లిక్కర్ సేల్స్ మీద ఎంక్వైరీ చేస్తూ ఉండగా, ఇది గత ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ సేల్స్లో అవకతవకలు జరిగాయంటూ ఇచ్చిన ఫిర్యాదు మీద, రెండేళ్ల క్రితం అందినటువంటి ఫిర్యాదు మీద అనేక మందిని అరెస్ట్ చేయటము, ఆ తర్వాత ఛార్జ్ ఎఫ్ఐఆర్లతో ఛార్జ్షీట్లు వేస్తూ కొంతమందిని అరెస్ట్ చేసి కొంతమందికి బెయిల్ ఇచ్చిన ఆ వ్యవహారంలో ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంట్రీ ఇచ్చింది. దీంతో ఇక ఊపుడే దూకుడే గీకుడే ఏకుడే అనుకుంటూ పదప్రయోగాలతో విరుచుకుపడదామని పాపం ఒక జగనోద్ధరణ మూర్తి నానా అవస్థలు పడ్డాడు. ఆ విషయాన్ని మనం గమనించాం. ఆయన మళ్ళీ మొదలుపెట్టేసాడు. టైం దగ్గర పడింది. ఆయన ఎవడికి టైం దగ్గర పడుతుంది? బండి ఎక్కేవాడికి, రైలు ఎక్కేవాడికి, ఫ్లైట్ ఎక్కేవాడికి టైం దగ్గర పడుద్ది. స్కూల్కి వెళ్ళేవాడికి, ఆఫీస్కి వెళ్ళేవాడికి, మందు కొట్టేవాడికి, చివరికి భోజనం చేసేవాడికి కూడా. ఆ భోజనం చేసే పద్ధతులు కూడా చాలా ఉంటాయి. మన ఇంట్లో మనం చేయటం, ఇంకో చోట చేయటం. ఇండైరెక్ట్గా మనం ఏమన్నా మీకు తెలిసింది, అర్థమై ఉంటుంది. ఈ టైం దగ్గర పడిందా గాళ్ళు కానీ, లేకపోతే విజయసాయిరెడ్డి ఇచ్చినటువంటి హింట్ ఏంటి, ఆ లీకులు ఏంటి కానీ, లేదు మన పీవీఎన్ఎన్ మాధవ్ గారు ఎవరో బీజేపీ చీఫ్గా ఉన్నటువంటి మాధవ్ గారు పైగా తొందరలోనే సంచలనాలు చూస్తారు అని సంచలనం కోసం ఆయన చేసిన విఫల ప్రయత్నం కానీ, వీళ్ళందరూ ఉద్దేశం ఏంటయ్యా అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ముందు మిథున్ రెడ్డిని, ఆ తర్వాత విజయసాయి రెడ్డిని జనవరి ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో విచారించబోతుంది కాబట్టి తర్వాత ఏమవుతుంది అని. తర్వాత ఏమవుతుంది ఏమవుతుంది జనవరి ఇరవై రెండు తర్వాత ఇరవై మూడు వస్తుంది, జనవరి ఇరవై మూడు తర్వాత ఇరవై నాలుగు వస్తుంది. ఇది మనం ప్రత్యేకంగా కనిపెట్టింది ఏమన్నా అంటే వీళ్ళు ఏదో లాగుదాం అనుకుంటారు, ఎవరెవరినో కూర్చోబెడతారు, మాట్లాడిస్తుంటారు, అందులో పస ఉండదు, పాపం పండింది అంటారు. అఫ్కోర్స్ ఆ పస మందాంట్లో కూడా మిస్ అవుతుంది. కంటెంట్ మీద తక్కువ ఉండి అవతల మీద పడి ఏడుస్తుంటే కంటెంట్ ఏముంటుంది? ఇంకా మధ్య మధ్యలో విను విరుపులు చెణుకులు తప్పితే.
ఈ టైం దగ్గర పడిందాలు, లేకపోతే నీకు మూడింది, నిన్ను లేపుతారు బాబాయ్, ఎత్తేస్తారు, జైల్లో వేస్తారు. ఈ హెడ్డింగులతో ఏంటంటే మనకు అలవాటు పడిన ప్రేక్షకుల్ని రిటెన్షన్ చేసుకోవటం కోసం. నిజంగా అంత సినిమా ఉందా అంటే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి సంబంధించి ఎంక్వైరీ ఏం చేస్తారు ఫస్ట్? బాబు మీకు సంబంధించిన పిఎల్ఆర్ కంపెనీల్లోనో లేకపోతే షెల్ కంపెనీలు అని చెప్పబడుతున్నటువంటి కొన్ని కంపెనీల్లోకి డబ్బులు వచ్చినాయి, ఆ డబ్బులు ఎలా వచ్చినాయి, నీకు సంబంధం ఉందా లేదా, సంబంధం లేదంటే లేదని ఎలా ప్రూవ్ చేసుకుంటావు, ఈ ప్రశ్నలన్నీ ఉంటాయి. గతంలో లాగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కనుక కేసు పెడితే వాళ్ళే ప్రూవ్ చేసుకోవాలి, వెంటనే అరెస్ట్లే ఉంటాయి అనే స్థితి లేదు. దానికి సుప్రీంకోర్టు కాస్త బ్రేక్లు వేసింది, అది కూడా గమనించండి మన వాళ్ళు. ఈడీ ఎంట్రీ ఇస్తే ఎందుకు భయపడతారు అరెస్ట్లే అంటే ఒకప్పుడు ఉండేది అది, ఒక సంవత్సరం క్రితం మారింది కాస్త, రూల్స్ బ్రేక్ రూల్స్ మార్చారు, ఆటలో రూల్స్ మార్చారు కాస్త. లేకపోతే వచ్చి రాగానే నిన్ను ఎత్తేస్తాము లోపలేస్తామంటే కుదరదు అని చెప్పి కొంతమంది అమ్మో ఇక మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసేస్తారా, అరెస్ట్ చేస్తే తర్వాత జగన్నేనా అనే వాళ్ళందరికీ ఇది అలా ఏం చేస్తారు, సరదాగా మా వాళ్ళతో అన్నది, జ మిథున్ రెడ్డిని పట్టుకొచ్చేస్తారు, పట్టుకురాగానే సార్ సార్ మేము అరెస్ట్ చేయబోతున్నాం అంటే మేము తీసుకురమ్మన్నది ఎందుకు కాదు, గాజాలో పీస్ బోర్డు ఒకటి ఏర్పాటు చేస్తున్నాడు ట్రంప్, ఆ పీస్ బోర్డులో ఇండియా కూడా పార్టిసిపేట్ చేయాలని ఆహ్వానం పంపించారు, దాంట్లో మన తరపున ప్రతినిధిగా పంపిద్దాం అనుకుంటున్నాం ఐక్యరాజ్య సమితికి పంపించినట్లు మిథున్ రెడ్డిని అన్నారనుకోండి, ఎలా ఉంటుంది విషయం? అంటే ఈడీ పిలిచింది అందుకు కాదు, ఢిల్లీలో ఢిల్లీలో సంచలనాలు వింటారు అన్నారు కదా, ఈ సంచలనం నమోదైతే ఏం చేస్తారు? మిథున్ రెడ్డిని మళ్ళీ గాజాకి, ఇజ్రాయెల్కి పాలస్తీనాకి మధ్యలో జరిగిన దాడులు ఈ మధ్య ఆగినాయి కదా యుద్ధం. అక్టోబర్లో ట్రంప్ గారు ఒక ఇరవై ఒక్క సూత్రాల ప్రణాళిక అంటూ ఒకటి రచించాడు నోబెల్ కోసం. అది ఎటు పోయింది, వేరే వాళ్ళకి వచ్చినా కూడా మా చారో తీసుకొచ్చి ఇచ్చింది, అది ఓకే. మరి ఆ గాజా పీస్ బోర్డులో ఏం మాట్లాడాలి, మన తరపున ఎవరిని పంపిద్దాము అని అనుకోని ఆ శశి తరూర్తో పాటు ఏమన్నా కూడా పంపించారనుకోండి, ఎలా ఉంటుంది అప్పుడు మన వాళ్ళ ముఖ చిత్రాలు? ఫైన్, ఇది జోక్గా అనుకుందాము, పాసిబిలిటీ ఉంది, possibility is there to send Mister Mithun Reddy as a ambassador or some some sports person representing India in Gaza peace board. దాంట్లో పాకిస్తాన్కి, ఇరాన్, ఇంకా చాలా కంట్రీస్ ఉన్నాయి. ట్రంప్ అల్లుడు కూడా ఉన్నాడు మళ్ళీ పీస్ బోర్డులో, డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తాడంట. అది అది మన రాజకీయాలు ప్రపంచ స్థాయిలో కూడా అట్టుంటాయి అన్నమాట. అల్లుడు వెళ్ళి అక్కడ గిల్లుడు మొదలు పెడతాడు వనరుల్ని. ఓకే, మిథున్ రెడ్డిని ఎంక్వైరీ చేస్తారు. ఆ తర్వాత ఏమవుతుంది, విజయసాయిరెడ్డి గారిని పిలిపిస్తారు, అంతే కదా. విజయసాయిరెడ్డి గారిని కొన్ని ప్రశ్నలు అడుగుతారు, మీకు తెలిసింది చెప్పండి. నేను యాక్చువల్గా ఆయన చెప్పడానికే రెడీగా ఉన్నారు, మీరు అడగండి నేను చెప్తా అన్నట్లుగా. ఆ చెప్పిన దాన్ని బట్టి నెక్స్ట్ విచారణకు ఆయన్ని పిలవాలా, మళ్ళీ మిథున్ రెడ్డినే పిలవాలా, కొత్త వాళ్ళని పిలవాలా అని అనుకుంటారు.
At the most Jaganmohan Reddy గారికి కూడా నోటీసులు పంపించాలి అనుకుంది అనుకోండి, ఈడీ పంపిస్తారు నోటీసులు. నోటీసులు వెళ్ళడమే అరెస్ట్కి సంకేతంగా భావించక్కర్లా, భావించనవచ్చు. దాంతోనే ఏమన్నా అయిపోద్దా? ఈ సంచలనాలు నమోదైతాయి ఢిల్లీలో అని చెప్పిన వాళ్ళే కొంత టైం పడుతుంది అంటారు. ఏంటా టైం పట్టేది? ఎందుకు? డాక్యుమెంట్లు ఎవిడెన్స్ అంటారు, మేము కనిపెట్టేసామంటారు, అసలు అంతా అయిపోయింది, ఎవరెవరు బంగారం కొన్నారు, ఎక్కడికి పంపించేశారు, అన్నీ ఇక్కడ కూర్చున్న వాళ్ళే చెప్పేస్తారు. డాక్యుమెంట్లు ఏదో వీళ్ళు అన్ని కళ్ళ ముందు ఉన్నట్టు, ఈడీ వాళ్ళ ఏసీబీ అన్నీ. మరి ఎందుకు అరెస్టులు జరగలేదు? అరెస్టులు జరిగినా కూడా ఈ కేసులో దర్యాప్తు పూర్తయింది, ఇంకా ఆయన సాక్షులను ప్రభావితం చేయలేడు కాబట్టి బెయిల్ ఇస్తున్నామని ఒక ముఖ్యమైన వ్యక్తికి బెయిల్ ఎలా వచ్చింది? ఈ దర్యాప్తులో ఆధారాలు సరిపోలేదు అనుకున్నా, లేదు ఇందులో మనీ లాండరింగ్ జరిగింది అక్రమంగా, ఇక్కడి నుంచి విదేశాలకు తరలిచ్చారు, ఇది మా పని కాదు, మీరు కనుక ఎంట్రీ ఇస్తే ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పడం వల్లే ఈడీకే వచ్చి ఉండొచ్చు, ఈడీ రంగంలో దిగి ఉండొచ్చు. కానీ ఈడీ ఎంట్రీతో ఏం జరగబోతుంది? జగన్ అరెస్ట్ అవుతాడు, జగన్ అకౌంట్లోకి వెళ్ళినాయా? పోనీ జగన్మోహన్ రెడ్డికి పాలెస్గా చెప్పబడుతున్న భవంతుల్లో ఉన్నాయా డబ్బులు? లేదా ఆయన చెప్తేనే చెప్పే మేము చేసాము ఇదంతా అని ఎవరైనా సాక్ష్యం ఇచ్చారా? పోనీ ముఖపూర్వకంగా అయినా చెప్పారా? అప్రూవల్గా మార్చారా? ముప్పై ఎనిమిది మందికో ముప్పై ఆరు మందికో రేపో ఎల్లుండో బెయిల్ కనుక వచ్చింది అనుకోండి, ఏంది పరిస్థితి? బెయిల్ రావడంతోనే వీళ్ళందరూ సచ్చీలుగా అనుకోవచ్చా? అంటే బెయిల్ రావడం చాలా గొప్ప విషయంలాగా చెప్తారు కాబట్టి. బెయిల్ రాకపోవడం షాక్ అయినప్పుడు బెయిల్ రావటం కూడా వీళ్ళకి షాకే కదా మిగతా వాళ్ళకి. ఇవన్నీ మనం ఇప్పటికీ సంవత్సరం నుంచి చెప్పుకుంటానే ఉన్నాం, మళ్ళీ వీళ్ళకి కొత్తగానే ఉంటుంది. ఎక్కడో ఏదో ఒక అరెస్ట్ జరిగితే కానీ వీటన్నిటికీ ఒక లాజికల్ ఎండ్ దొరికినట్టుగా వీళ్ళు భావి భావించరు. సో అక్కడ ప్రాబ్లం వస్తుంది. దోషిగా ఇంతవరకు ఎవరిని నిరూపించబడనంత వరకు వాళ్ళ టైం దగ్గర పడిందా అనే ఒక పెద్ద మాట ఎలా మాట్లాడతాం అంటే, మీడియా మా చేతిలో ఉంది కాబట్టి మేము ఏమైనా చేసేస్తాం, పత్రికా స్వేచ్ఛ అంటాం, మమ్మల్ని ఎవడేమంటానికి లేదు. జగన్మోహన్ రెడ్డి అంటే సెడేషన్ కేసు పెడతాడు, మా వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి అటు చేయరు అంటారు. అంటే పిడుక్కి బియ్యానికి ఒకే మంత్రం అయితే ఎట్లా? ఆలోచించవద్దు. ఈడీ ఎంట్రీతో ఏం జరుగుతుంది? జనవరి ఇరవై రెండు ఇరవై మూడున మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం.